Welcome to Manrobo. Narmetta మండలంలోని హనుమంతాపూర్ ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులతో విహారయాత్రకు వెళ్ళి వచ్చారు. రామప్ప, లక్నవరం, వరంగల్ కోట, ఏకశిలా పార్క్, భద్రకాళి గుడి, మినీ జూ పార్క్ ప్రదేశాలను సందర్శించడం జరిగింది. ఈ యాత్రతో విద్యార్థులకు వినోదంతో పాటు పుస్తకాల్లో పొందుపరిచిన చారిత్రాత్మక కట్టడాలను, ప్రదేశాలను సందర్శించడం ద్వారా విజ్ఞానాన్ని పొందడం జరిగిందని, ఇలాంటి అనుభూతి కలగడం ద్వారా ఆనందాన్ని, సంతోషాన్ని విద్యార్థులు వ్యక్తం చేశారు. సందర్శించిన ప్రదేశాల్లో గైడ్ ద్వారా కట్టడాల ప్రాధాన్యతలు తెలుసుకోవడం జరిగింది. ఈ విహారయాత్రలో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు. యాత్రను ఉద్దేశించి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు దూడల రమేష్ మాట్లాడుతూ విద్యార్థులకు ఇలాంటి ప్రదేశాలు చూపించడం ద్వారా ప్రత్యక్ష అనుభూతి, విజ్ఞానాన్ని పొందుతారని గుర్తు చేశారు. ప్రముఖ క్షేత్రాల చారిత్రక కట్టడాలను, శిల్ప సంపదలను చూసిన విద్యార్థులు జీవితంలో మర్చిపోలేరని అన్నారు. వీటి వల్ల విద్యార్థుల్లో ఐకమత్యం పెరుగుతుందని కూడా అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పి విద్యావతి, మృణాలాపురం పవన్, అనితలతో పాటు పంతొమ్మిది మంది విద్యార్థులు పాల్గొన్నారు.